ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మార్చి నెల 25వ తారీఖు కొరకే ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. హెబ్రీ 11వ అధ్యాయము 6వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఆశలు అడిగంటిన సమయాల్లో విశ్వాసం. నిస్పృహ ఆవరించిన రోజులు ఎన్నో బైబిల్లో ఉదహరించబడినాయి. చాలా మట్టుకు బైబిల్లోని వర్ణనలు ఇవే. దానిలోని కీర్తనల్లో భావం ఇదే. ప్రమాదాలు ఇలాంటి రోజుల గురించే. ఎన్నో సత్యాలు వెలికి రావడానికి కారణాలు ఇలాంటి సమయాలే. ఇరుకుల్లోనే వెలుగు నిండిన విశాలత వెలిసింది. మనిషికి జ్ఞానబోధ చేయడానికి ఇవి దేవుడు కల్పించుకున్న అవకాశాలేమో అనిపిస్తుంది. 107వ కీర్తనలో పాత నిబంధన కాలంలో ఒకసారి ఇశ్రాయేలీయులు చేసిన ఉత్సాహగానం రాయబడింది. ఆపదలో చిక్కుకొని వాళ్ళు సొమ్మసిల్లినప్పుడు దేవుడు తన మహిమను చూపడానికి మార్గం సరళమయ్యేది. ఎక్కడ చూసినా ఇవే కథలు. ప్రజలు నిస్సహాయులై దిక్కుతోచక ఉన్న సమయంలో దేవుని శక్తి తన పనిని మొదలుపెట్టింది. జవసత్వాలు ఉడిగిపోయి మృతతుల్యులైన ముసలి జంటకి ఎలాంటి వాగ్దానమో చూడండి. నీ సంతానం ఆకాశంలో చుక్కల్లాగాను సముద్రం ఒడ్డున ఉన్న ఇసుక రేణువుల్లాగాను అవుతుంది. ఎర్ర సముద్రం దగ్గర ఇశ్రాయేలీల రక్షణ, యొర్దాను నదిలో యాజకుల కాళ్ళు మునిగిన తరువాత నది దేవుని మందసానికి దారి ఇచ్చిన వైనాలను మరోసారి చదవండి. కష్టాలతో కృంగిపోయి ఏం చెయ్యాలో తెలియని స్థితిలో ఆసా, యెహోషాపాతు, హిజ్కియాలు చేసిన ప్రార్థనలను మరోసారి ధ్యానించండి. నెహెమ్యా, దానియేలు, హబక్కూకు, హోషేయాల చరిత్ర నెమరు వేయండి. గెత్సెమనే తోటలోని ఆ చీకటి రాత్రిలో సంచరించండి. అరిమతయి యోసేపుకి చెందిన తోటలోని ఆ సమాధి చెంత కాసేపు నిల్చోండి. ఆదిమ సంఘాల్లోని ఉజ్జీవాన్ని తరచి చూడండి. వాళ్ళ కష్టకాలాల గురించి అపోస్తలుని అడగండి. నిరాశతో చతికిలబడడం కంటే తెగింపు, గుండె నిబ్బరం ఉత్తమం.
విశ్వాసం మన నిస్పృహలో ఒక భాగం ఎప్పటికీ కాదు. నిరాశలో మనల్ని ఆదరించి సమస్యలను పరిష్కరించడమే దాని పని. బబులోనికి చెరపట్టబడిన ముగ్గురు యూదా కుర్రవాళ్ళు ఇలాంటి తెగింపు విశ్వాసానికి తగిన ఉదాహరణలుగా కనిపిస్తున్నారు. అది ఎటూ తోచని పరిస్థితి అయినా వాళ్ళు నిబ్బరంగా రాజుకి జవాబిచ్చారు. మేము కొలిచే మా దేవుడు ఈ మండే అగ్నిగుండం నుండి మమ్ములను కాపాడగల సమర్థుడు. నీ చేతిలో నుండి మమ్మల్ని తప్పిస్తాడు. ఒకవేళ ఆయన అలా చేయకపోయినా ఇది మాత్రం గుర్తుంచుకో, నీ దేవతలకి కానీ నువ్వు నిలబెట్టించిన ఈ బంగారు ప్రతిమకి కానీ మేము సాష్టాంగపడము. ఒకవేళ ఆయన అలా చేయకపోయినా అనడం ఎంత బాగుంది. ఈ భాగం నాకు ఎంతో నచ్చింది. గెత్సెమనే గురించి కాస్త ధ్యానిద్దాము. అయినను నీ చిత్తమే సిద్ధించునుగాక అన్న ప్రార్థనను గుర్తు తెచ్చుకోండి. సాధ్యమైతే అయినను మన ప్రభువు అంతరంగంలో చిమ్మ చీకటి. విధేయత అంటే ఏమిటో తెలుసా? రక్తం కారేంత వరకు శ్రమ, పాతాళ కోపంలో దిగినంత చీకటి ఎదురైనా ప్రభువా నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్తమే కానిమ్ము అనగలగడం. కష్టకాలంలో నిబ్బరాన్ని ఇచ్చే విశ్వాసగీతాన్ని ఆలపించండి. చెరసాల గోడల్లాగా ఆపదలు ఆటంకాలు అడ్డుపడితే చేయగలిగినంత చేసి నేను చేతగానిది నీకు వదిలేను. అవరోధం పెరిగి అవకాశం తరిగి ఆవేదన వలలో నేను అల్లాడుతుంటే అసహాయతలో ఓ చిన్ని ఆశాదీపం అనుగ్రహింప వస్తావని చూస్తోంది నీకోసం. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, విశ్వాసం లేకుండా నీకు ఇష్టమేమిటో అసాధ్యమని ఈ దిన వర్తమానం ద్వారా విశ్వాస వీరుల జాబితాని, విశ్వాస వీరులుగా ఉండేవారిని మా గమనంలోకి తీసుకొచ్చినందుకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయా, మా పితరులు ఉన్న విశ్వాస జీవితంలో మేము కూడా ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అయా, మా మట్టుకైతే బ్రతకటం నీకోసమే బ్రతుకుతూ ప్రభువా, ఈ లోకంలో ఎలాంటి నిస్పృహలకి నిరాశకి మేము తావేకుండేట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అయా, తెగింపు గుండె నిబ్బరం మాకు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. నీ కొరకే బ్రతకాలనే అయా దృఢ సంకల్పంతో దృఢమైన విశ్వాసంతో మేము ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. ఎడారిలో సెలవులించిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారిని విశ్వాస జీవితంలో బలపరచమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ లోకం తట్టు కానీ ఈ లోకంలో ఉన్న వాటి తట్టు కానీ చూడకుండా ప్రభువా, అయా విశ్వాసమును కర్తవ్య దాన్ని కొనసాగించేవాడు అయినా నీ వైపు చూస్తూ పందెరంగంలో ఓపికతో పరిగెట్టే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దినమును ప్రభు మా దేశం గురించి, మా రాష్ట్రం గురించి, మా జిల్లా గురించి, మా గ్రామం గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మా దేశ ప్రధాని, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులను దీవించండి అయ్యా. వారందరూ నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయములు నిలవబెట్టి ఏలుబడి చేసేవారు ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా.
మా ముఖ్యమంత్రి గారిని దీవించండి అయ్యా, మంత్రివర్యులందరినీ దీవించండి అయ్యా. వారికి మంచి ఆయురారోగ్యాలు, బలము, శక్తిని దయచేయండి అయ్యా. ఎమ్మెల్యే, ఎంపీల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నాయకులు, పాలకులు అయా తండ్రి, ప్రభుత్వ సేవకులు, సివిల్ సర్వెంట్స్ అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అందరినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారందరూ కూడా ప్రభువా నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయం నిలబెట్టి ఏలుబడి చేసేవారు ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అంతేకాకుండా తండ్రి, సార్వత్రిక ఎన్నికల కోసం ప్రభు మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని సిద్ధపరచమని వేడుకొంచున్నాం ప్రభువా. ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ప్రభువా అయా తండ్రి ఒక మంచి నాయకుడిని వారు ఓటు వేసి ఎన్నుకోవటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగే మరి ముఖ్యంగా తండ్రి క్రైస్తవ సంఘాలు బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, దైవజనులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా, అయా పరిశుద్ధులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అందరూ కూడా ప్రభువా అయా తండ్రి ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులను బట్టి ఏమాత్రం ఆందోళన చెందకుండా ప్రభువా అయా నీ చిత్తానుసారమైన రాజులే నువ్వు మా కోసం ఏర్పాటు చేస్తావని శుభప్రదమైన నిరీక్షణతో ప్రభువా విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగే కృప ధన్యత దయచేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.